అయ్యో భీమా చచ్చిపోయావా నాయనా అని దొంగేడుపు మొదలెట్టాడు. నువ్వు ఏడవక్కర్లేదులే, భీముడు బ్రతికే ఉన్నాడు, ఇప్పటికీ నీకు బుద్ధి రాలేదా అని మాట్లాడాడు. లేకపోతే ఏమైపోను. గాంధారి పంచపాండవుల్ని శపించాలనుకుంది. ఒక్కొక్కళ్ళని పిలిచి మాట్లాడితే హడిలిపోయి పారిపోయారు ఒక్కొక్కడు. చిట్ట చివర ధర్మరాజుని పిలిచింది. అమ్మ తప్పు చేసిన పిల్లాడిని పిలిస్తే, అమ్మా కొట్టినా నీ ఇష్టం, చంపినా నీ ఇష్టం, అమ్మా తప్పు చేశానని కాళ్ల మీద పడిపోతే ఏమీ చేయలేని తల్లిలా ధర్మరాజు వచ్చి గాంధారి కాళ్ల మీద పడిపోతే పెద్ద నిట్టూర్పు విడిచింది. ఆ నిట్టూర్పు విడిచినప్పుడు ఆవిడ కళ్ళకి కట్టుకున్న బట్ట జారింది. జారినందుకు ఆవిడ కళ్ళల్లోంచి వచ్చినటువంటి కాంతి ఆ ధర్మరాజు గారి పాదాల వేళ్ల మీద పడింది. ఆయన వేళ్ళు కాలి బొబ్బలెక్కిపోయాయి. అంతటి తీవ్ర దృక్కులతో చూసింది. చిట్ట చివరికి పాండవుల రక్షించినందుకు గాంధారి వలన కృష్ణ పరమాత్మ శాపం పొంది అవతార పరిసమాప్తి చేశారు. భక్తపరాధీనుడై మహానుభావుడు ఎంతమందిని రక్షించాడో. అందుకే భీష్మాచార్యుల వారు భాగవతంలో స్తోత్రం చేస్తూ త్రిజగన్మోహన నీలకంతితను ఉద్దీపింప ప్రభాత నీరజ బంధు ప్రభమైన చేలముపయిన్ రంజిల్ల. ఆయన వచ్చినప్పుడు ఎంత అందంగా ఉంటుందంటేట కురుక్షేత్రంలో యుద్ధానికి త్రిజగన్మోహన నీలకాంతితను ఉద్దీపింప, మూడు లోకములు కూడా ఆకర్షింపబడేటంతటి అందమైనటువంటి నీలమేఘ ఛాయతో ఉంటాడు. తను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలము పయిన్ రంజిల్ల బంధుర సేవ్యమై విజృంభింప మా విజయుంచేరుడు వన్యకాడు మది నావేశించు నెల్లప్పుడు అంటాడు. ఆ ప్రాభాత నీరజ బంధు ప్రభమైన అంటే తామర పువ్వులకు మిత్రుడైనటువంటి ప్రభాతకాల సూర్య భగవానుడి యొక్క కాంతి ఎలా ఉంటుందో అటువంటి చేలమును కట్టుకున్నటువంటి వాడు. అటువంటి కృష్ణుడు అర్జునుడి రథం మీద కూర్చుని సారథ్యం వహించాడు కాబట్టి బ్రతికాడు. అదిగో ఆ భక్తపరాధీనుడైన కృష్ణుడున్నాడే, ఆయన నన్ను రక్షించుగాక అని చెప్పుకున్నాడు. హయరింఖాముఖధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రంజిల్లు నెమ్మోముతో జయముం పార్థునకిచ్చు వెట్కనని నా శస్త్రాహుతించాలనొచ్చియు బోరించు మహానుభావు మదిలో చింతింతున శ్రాంతమున్నంటాడు. ఆయన కర్మ. ఎదురుగుండా సారథ్యం చేసేటప్పుడు యుద్ధం జరుగుతుంటే మాట వినపడదు. రథం ఇటు పోనీ అని చెప్పడానికి చేతిలో ధనస్సు ఉంటుంది, బాణం ఉంటుంది. అప్పుడు రథి వెనకాతల ఉన్నవాడు సారథిని పిలవాలంటే కాలెత్తి డొక్కలో పొడుస్తాడు. పొడిస్తే వెనక్కి తిరిగి చూడాలి. ఆయన కర్మ ఖాళీ చేశాడు ఆ సారథ్యం. హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై ముందు గుర్రాలు పరిగెడుతుంటే వాటి మించి పైకి రేగినటువంటి ధూళి ఒంటిని పట్టేస్తే చెమటలు పట్టి మట్టి పట్టి మట్టి అంటుకున్నవాడై అయినా కూడా జయముం పార్థునకిచ్చు వెట్కనని నా శస్త్రాహుతించాల నొచ్చియు బోరించు మహానుభావు మదిలో చింతింతున శాంతము అన్నాడు. నేను అన్ని అస్త్రాలు ప్రయోగిస్తుంటే వాటి ధాటికి తట్టుకుని ముందు సారథి మీద వేస్తుంటే సారథికి తగులుతాయి కాబట్టి వెనక అర్జునుణ్ణి రక్షించడానికి నా బాణములను ఎదుర్కొన్న కృష్ణుడున్నాడే, ఆయన నా మనస్సుని ఆవేశించుగాక. అలాగే మహానుభావుడు ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడైతోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబ హృత్సరోరుహములన్ నానా విధానోరూపకుడయ్యొప్టు ఈశ్వరుని ప్రార్థింతు నశ్రాంతమున్ అంటాడు. ఒక్క సూర్యుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సూర్యుడిగా కనపడినట్టుగా ఉండి అందరినీ రక్షించేటటువంటి పరమాత్మ రాశీభూతమై కృష్ణుడిగా అర్జునుడి రథం మీద కూర్చుని యుద్ధం చేశాడే, ఆయన మమ్ము రక్షించుగాక. అసలు కృష్ణావతార ఘట్టంలో పతాక స్థాయి భీష్మాచార్యుల వారితోటి. ఎందుచేత అంటే సర్వసైన్యాధిపత్యం భీష్మాచార్యుల వారికి ఇచ్చారు. అటు కృష్ణుడు ఏ ప్రతిజ్ఞ చేశాడని అడిగాడు భీష్ముడు. ఆయుధం పట్టట్ట, కేవలం సారథ్యం మాత్రమే చేస్తాట, అలా ప్రతిజ్ఞ చేశాడన్నారు. ఓహో, అలా ప్రతిజ్ఞ చేశాడా? కృష్ణుడు పరమాత్మ అని భీష్ముడికి తెలుసు. భీష్ముడు అన్నాడు, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నేను కృష్ణుడి చేత ఆయుధం పట్టిస్తానన్నాడు. భక్తుడు నెగ్గాలా, పరమేశ్వరుడు నెగ్గాలా? యుద్ధం వచ్చింది, కృష్ణుడు ఆయుధం పట్టడుగా. భీష్మాచార్యుల వారు యుద్ధం చేస్తున్నారు. కృష్ణుడి చేత ఆయుధం పట్టిస్తే భీష్ముడు నెగ్గుతాడు, కృష్ణుడు ఆయుధం పట్టకపోతే కృష్ణుడు నెగ్గుతాడు. భగవంతుడా భక్తుడా ఇద్దరికీ వేదిక కురుక్షేత్రమైంది. భీష్మాచార్యుల వారు విపరీతంగా బాణ పరంపర విడిచిపెట్టేస్తున్నారు. తట్టుకోలేకపోతున్నాడు అర్జునుడు. వెనక్కి తిరిగి చూశాడు కృష్ణుడు, పూచిన మోదుగు చెట్టును కొట్టినట్టు కొట్టేస్తున్నాడు. రక్తం కారిపోతోంది అర్జునుడికి. అంతే, మరిచిపోయాడు తను చేసిన ప్రతిజ్ఞ. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వక నుదరంబులో నున్న జగముల వ్రేగున జగతి కదుల చక్రంబు చేబట్టి చనుదించురయమున పైనున్న పచ్చని పటముజార నమ్మితి నాలా ఉనగుబాటు చేయకు మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు మర్జున ఎటంచు మద్వి శిఖవృష్టి తెరలి చనుదించు దేవుండు దిక్కు నాకు అని చెప్పుకున్నాడు భీష్మాచార్యుల వారు. ఎవరు నాకు దిక్కు అంటే చెప్పాడు, అదిగో ఆ రోజున నేను బాణ పరంపరలు విడిచిపెడుతుంటే అర్జునుడు తట్టుకోలేకపోతే ఎక్కడ అర్జునుడు కింద పడిపోతాడోనని అర్జునుణ్ణి రక్షించుకోవడం కోసం తను ఆయుధం పట్టనన్న ప్రతిజ్ఞని కూడా మర్చిపోయి పగ్గాలు విసిరి పారేసి రథం మించి కిందకి దూకేస్తే కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా, ఆ దూకినప్పుడు కృష్ణుడి కుండలములు ఇలా ఊగితే వాటి కాంతి ఆకాశాన్ని కప్పేసిందిట. ఆయన కడుపులో ఉన్నటువంటి జగములన్నీ ఇలా ఊగిపోతే కోపంతో ఆయుధం పట్టనన్నవాడు చక్రం పట్టుకుని పరిగెత్తుకొచ్చేస్తుంటే పైనున్న పచ్చని పటముజార వేసుకున్న పచ్చటి ఆ ఉత్తరీయం జారి కింద పడిపోతుంటే నమ్మితి నాలా ఉనగుబాటు చేయకు మన్నింపు మన్ని క్రీడి మరల దిగువ. బావా బావా అర్జునుడు చేతకాని వాడు కాకపోతే కృష్ణుడు ఆయుధం పట్టుకున్నాడని లోకం చెప్పుకుంటుంది. బావా వదిలేయి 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 అని అర్జునుడు వెంట పడుతుంటే నేను సారథ్యం చేస్తుండగా నా వెనక నువ్వు ఉండగా నాకు పరమభక్తుడవైన నిన్ను నా ఎదురుకుండా ఇన్ని బాణాలు పెట్టి కొట్టేస్తాడా, చంపేస్తాను ఇవాళ భీష్మాచార్యుల వారిని ఏమనుకుంటున్నాడోనని కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుతు నిన్ను కాతు విడువు మర్జున యటంచు మధ్య శిఖవృష్టి తెరలి చనుదించు దేవుండు దిక్కు నాకు. అర్జున విడిచిపెట్టవాయా, ఏమిటి మాట్లాడుతున్నావు, నేనుండగా నిన్ను చంపుతాడా, ఏమిటా బాణాలేయడం, చంపేస్తాను ఇవాళ భీష్ముడిని తన ప్రతిజ్ఞ కూడా మరిచిపోయి చక్రం పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను చంపేద్దామని వచ్చేసినటువంటి భక్త పరాధీనుడైన కృష్ణ భగవానుడు ఉన్నాడే, ఆయన నాకు దిక్కని చెప్పుకున్నాడు భీష్మాచార్యులు. అంతటి మహానుభావుడు కృష్ణావతారం అంటే ప్రాతస్మరణీయం. ఆ కృష్ణ భగవానుణ్ణి తలుచుకుంటే చాలు జగదాచార్యుడు. ఎన్ని యుగాలైపోయినా కూడా లోకానికి జ్ఞానాన్ని పెంచిపెట్టడానికి భగవద్గీతనిచ్చినటువంటి మహానుభావుడు, అనుగీతనిచ్చినటువంటి మహానుభావుడు. అంతటి కృష్ణ పరమాత్మ అంత గొప్ప అవతారం, పరిపూర్ణావతారం. అటువంటి కృష్ణావతారం తర్వాత వచ్చినటువంటి అవతారం కల్కి అవతారం. దశావతారములు కదా కల్కి అని ఆ అవతారం రాలేదు, కానీ మనకి వ్యాసవాక్కు ప్రమాణం. వ్యాసుడు చెప్పాడు కాబట్టి అది ప్రమాణం. 10వ అవతారమైనటువంటి కల్కి అవతారం ఎప్పుడు వస్తుందో వ్యాస భగవానుడే చెప్పాడు. అసలు ఎక్కడ స్వాహాకారము వషట్కారము ఇవి రెండు వినపడవు. అంటే ఇక యజ్ఞము యాగము అనేటటువంటి క్రతువులు ఉండవు. గోవులు విశేషంగా వధింపబడి గోమాంసం తినడం లోకంలో ప్రారంభమైపోతుంది. వివాహ వ్యవస్థ నిలబడదు. తల్లిదండ్రుల్ని చూసే బిడ్డలుండరు. భర్తని గౌరవించే భార్య, భార్యని చూసే భర్త లోకంలో ఉండరు. పురుషుల యొక్క ఆయుర్దాయం 18 సంవత్సరములకే పూర్తయిపోతుంది. స్త్రీలు కేశపాశములను విరబోసుకుని తిరగడమే లోకంలో పెద్ద విశేషమైనటిదిగా అయిపోయి జట వేసుకునేటటువంటి సాంప్రదాయం విచ్ఛిన్నమైపోతుంది.
అయిపోయిన తరువాత లోకంలో పురుషులు 18 సంవత్సరాలకే మరణించడం ప్రారంభమైపోయి ఆయుర్దాయాలు క్షీణించిపోయిన తరువాత ఆ సమయంలో శంబళ అనేటటువంటి గ్రామంలో విష్ణుయశుడు అనబడేటటువంటి బ్రాహ్మణుని కడుపున కల్కి అన్న పేరుతో శ్రీ మహావిష్ణువు 10వ అవతారంగా వస్తారు. అది ఎప్పుడు అంటే కలియుగం చిట్ట చివరిలో కృతయుగానికి ప్రారంభానికి మధ్యలో ఆయన అవతరించారని గుర్తు ఏమిటంటే పాపులందరికీ భంగధర వ్యాధి వస్తుంది. అంటే ఆసనమునందు పుళ్ళు పుట్టి నెత్తురు కారిపోతుంది. కారిపోయి వాళ్ళంతట వాళ్లే పురుగులు రాలిపోయినట్టు రాలిపోతారు. ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలుతాయి. పరమపుణ్యాత్ములైనటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు మాత్రమే శరీరాలతో ఉంటారు. ఆయన శ్వేతాశ్వాన్నెక్కి కాషాయ పతాకాన్ని చేతిలో పట్టుకుని అధర్మంతో మిగిలిపోయినటువంటి బలవంతులై రాజ్యాలు ఆక్రమించినటువంటి వాళ్ళు అధికారానికి తగినటువంటి అర్హతలు లేకపోయినా సింహాసనాల మీద కూర్చొని పరిపాలన చేసే ప్రభువులందరినీ దునుమాడతాడు. దునుమాడిన తరువాత కలియుగం పూర్తయిపోయి కృతయుగ ప్రారంభం అవడానికి జలప్రళయం సంభవించి నీళ్లు వచ్చి భూమండలాన్ని అంతటినీ కప్పేస్తాయి. కలియుగం చిట్ట చివరిలో వచ్చేటటువంటి అవతారం కల్కి అవతారం. కానీ కల్కి అవతారాన్ని ఒక్కసారి స్మరించినా నమస్కరించినా పాపబుద్ధి పోతుంది. అంత గొప్ప అవతారం కల్కి అవతారం. మనకి కలియుగంలో ఈ అవతారాలలో మనం ఏ ఒక్క అవతారాన్ని కూడా మనం చూశాము అనేటటువంటి తృప్తి మనకుండదు కదా. ఎందుకంటే మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, పరశురామావతారం, రామావతారం వీటిల్లో కానీ లేదా ద్వాపరయుగంలో వచ్చిన కృష్ణావతారం కానీ ఏవైనా సరే భక్తితో అనుసంధానం చేస్తే ఇప్పటికీ అనుగ్రహిస్తాయి. అసలు పరశురామావతారం చిరంజీవి మహేంద్ర పర్వతం మీద ఇప్పటికీ ఉంది అని నేను మీతో మనవి చేశాను. కానీ వీటన్నిటినీ కూడా దర్శనం చేయడానికి దశావతారాల్ని చూడాలనుకుంటే అవకాశం ఉన్నది ఒకే ఒక్క చోట ఉంది. దశావతారములను దర్శనము చేయవచ్చు. ఎక్కడ చేయవచ్చు అంటే అన్నమాచార్యుల వారు చెప్పారు, ఇందరికీ అభయమ్ములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి, వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీ రమణా ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్ కరుణా తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో. ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనమే దశావతారముల యొక్క దర్శనం. ఎందుకంటే నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతి తత్ర ఇచ్ఛారూపం విరాజిత అని భవిష్యోత్తర పురాణం. ఆయనని దేవతలెవ్వరూ చెక్కలేదు, విశ్వకర్మ చెక్కలేదు, తనంత తానుగా నిలబడిన అటువంటి మహానుభావుడు ఏ చేతితో దశావతారాలలో ఉద్ధరించాడో ఆ స్వామి దర్శనమే దశావతార దర్శనము. అందుకే వెంకటాచలం వెళ్ళి చక్కగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి స్వామి పుష్కరిణిలోంచి బయటికి వచ్చి ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి శంకరాచార్యుల వారి పాదుకలకి నమస్కరించి అటుగా ఆదివరాహస్వామి కోవిలకి వెడుతున్నప్పుడు ఎడంచేతి పక్కన ఉన్నటువంటి పద్మంలో ఏనుగులు పద్మ కింజిల్కములను వర్షిస్తున్నటువంటి గజలక్ష్మి యొక్క దర్శనాన్ని పొంది బయటికి వెళ్ళి ఆదివరాహస్వామి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు స్వామి ఇలా ఉంటే ఆయన వక్షస్థలం మీద ఇలా అడ్డంగా ఉన్నటువంటి లక్ష్మి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారా అన్నట్టుగా ఆయన నోటి దగ్గరికి ఆవిడ చెవి వచ్చేటట్టుగా ఉండి ఇంత చిన్ని ముఖంతో చక్కగా కస్తూరి తిలకంతో ఉండేటటువంటి అమ్మవారు ఆ ఆదివరాహస్వామి భూమిలోంచి పైకొచ్చినటువంటి మూర్తి. ఆ ఆదివరాహస్వామి దర్శనం చేసి బయటికి వచ్చి చక్కగా వెంకటాచలం వెంకటేశ్వరుని యొక్క దేవాలయం రాజద్వారం దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ గొట్టానికి ఉన్నటువంటి కన్నాలలోంచి నీళ్లు స్రవిస్తూ తమంత తాముగా మన కాళ్ళు కడిగితే ద్వారానికి అటు ఇటు ఉన్నటువంటి శంఖనిధి పద్మనిధి లోపల ఉన్నటువంటి పరాత్పరుడు సమస్త ఐశ్వర్యములను ఇవ్వగలిగినటువంటి వాడు, సార్వభౌముడు, జగత్తులను శాసించగలిగిన వాడని తెలియచెప్పేటటువంటి శంఖనిధి పద్మనిధిని సందర్శించి అటు ఇటు గెలలతో కట్టినటువంటి అరటి చెట్లు చూసి ఆ పెద్ద గడపని దాటి అవతలకి వెళ్ళి ఎర్రతివాచి మీద నడుస్తూ కొంచెం ముందుకెళ్ళి ఇలా కుడి చేతి పక్కకి తలెత్తి చూస్తే కింద బొడిపితో అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారి మీదకి విసిరినప్పుడు గడ్డానికి తగిలి దెబ్బ తగలడానికి ఉపయుక్తమైనటువంటి ఆ గుణపం కనపడి కింద గడ్డపార అని తెలుగులోనూ ఇతర భాషల్లోనూ బోర్డులుంటే అవి చూసి కొంచెం ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి తల తిప్పి చూస్తే వెంకటపతిరాయలు, అచ్యుతరాయలు, వరదాజీ అమ్మాణ్ణి ముగ్గురి విగ్రహాలు కనపడితే ఇటు ఇలా కుడి పక్కకి చూస్తే అక్కడ శ్రీకృష్ణదేవరాయల వారు టోపీ పెట్టుకుని రెండు చేతులతో అంజలి ఘటిస్తూ కృష్ణదేవరాయల వారు, ఇటు పక్కన తిరుమలదేవి, ఇటు పక్కన చిన్నాదేవి. అక్కడ నిలబడి ఒక్క క్షణం ఇలా చూస్తే ఎడంచేతి పక్కన స్వామివారి తులాభారం పిల్లల్ని పెద్దల్ని తీసుకొచ్చి ఏ మొక్కులు మొక్కుకున్న వాళ్ళు పటికి బెల్లంతో, బెల్లం గడ్డలతో, ఆఖరికి ఒంటి మీదున్న నగలతో, మంచి ముత్యాలతో ఇచ్చేటటువంటి తులాభారం, అక్కడే ఉన్నటువంటి రంగనాయక మంటపం, అక్కడే ఉన్నటువంటి తిరుమలరాయ మంటపం, ఎదురుగుండా ఉన్నటువంటి అద్దాల మంటపం, ఆ అద్దాల మంటపం మెట్ల మీద కూర్చుని ఎదురుగుండా ఉన్న రంగనాయకుల మంటపం వంక చూస్తే పెద్దడి ఇత్తడి ప్లేటు, దాని మీద నల్లటి అక్షరాలతో మాలికాఫూర్ దక్షిణ దేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు శ్రీరంగంలో ఉన్న రంగనాయక స్వామి వారి విగ్రహాన్ని రక్షించడం కోసం తీసుకొచ్చి ఈ మంటపంలో కొంతకాలం ఉంచిన కారణం చేత ఈ మంటపానికి రంగనాయక మంటపం అని పేరు వచ్చిందన్న బోర్డు చూసి మళ్ళీ వెనక్కొచ్చి తులాభారం పక్క నుంచి రంగనాయకుల మంటపం పక్క నుంచి ప్రదక్షిణం చేస్తుంటే అక్కడ ఉన్న ఇత్తడి కచ్చడానికి కట్టబడినటువంటి కాశీతాళ్ళు, ఆ మధ్యలో గుచ్చబడిన విజిటింగ్ కార్డులు, నొక్కేసిన నాణేలు, ఇవన్నీ చూస్తూ ఆ లోపలికి చూస్తే వాహనాలు కనపడుతుంటే దాటి కుడి పక్కకి తిరిగేటప్పటికి ఎడం పక్కన కళ్యాణ మంటపం, వేదిక, వేదిక మీద రెండు సింహాసనాలు, ఒక దాంట్లో వెంకటేశ్వరుడు, ఒక దాంట్లో అమ్మవార్లు కూర్చునేది, గోడలకి పెట్టినటువంటి టీవీ సెట్లు, దూరంగా జరుగుతున్న కళ్యాణం కనపడదని క్లోజ్డ్ సర్క్యూట్ టీవీ సెట్స్, అక్కడ యువతలకి వచ్చేటప్పటికి ఆ పక్కన ఉన్నటువంటి ఒక పెద్ద అరుగు, దానికి అడ్డంగా ఇనప కచ్చడాలు, కొంతమంది కూర్చోవడానికి చేసినటువంటి ఆ అవకాశం. ఆ పక్క నుంచి నడిచి వెడుతుంటే పక్కనే ఉన్న పెద్ద తూము, తూము పక్కన ఉన్న ఎర్రటి గ్యాస్ గొట్టం అది కాళ్ళకి తగులుతుంది. యువతల పక్క నుంచి నడవే అని భార్య అని చెప్పి నడుస్తుంటే ఇత్తడివి చట్రాలతో కూడుకుని పిల్లలు ఇలా గిరికీలు వాటిని తిప్పుతుంటే తప్పురా తిప్పకూడదు అంటుంటే కొంచెం వదులుగా ఉన్న వాటిని తిప్పుతుంటే కొంతమంది ఆ మధ్యలోవి పైవి తిప్పుతుంటే గళ్ళు గళ్ళని చప్పుడు చేస్తుంటే గోడ కన్నాల్లో పెట్టిన విజిటింగ్ కార్డులు చూసి ఏమిటో పిచ్చి భక్తి అనుకుంటూ కొంచెం ముందుకెళ్ళి కుడి పక్కకి తిరిగేటప్పటికి ధ్వజస్తంభం, దానికి కట్టిన దర్భలు, ఆ ముందు పెట్టినటువంటి 5 బలిహరణ శిలలు, ఆ ఈశాన్యంలో ఉన్నటువంటి క్షేత్రపాలక శిల, ఆ ఎడం పక్కకి తిరిగేటప్పటికి పెద్ద గడప, ఈ మధ్యనే గోడ బాగు చేస్తున్నప్పుడు ఆ గోడలో కనపడినటువంటి దేవతా విగ్రహాలకి అడ్డంగా పెట్టినటువంటి గాజుపేటిక, ఆ పెద్ద గడప దాటి కొంచెం కిందకి దిగి ఇలా పైకి చూసేటప్పటికి దేవాలయం వేరుగా ఉండి నల్లటి ఆకాశం కనపడుతుంటే ఎదురుగుండా రంగనాయక స్వామి వారి మూర్తి ఆ పేటికలో, అద్దాల పేటికలో కనపడితే ఎడం పక్కకి దిగి కొంచెం ఇలా ప్రదక్షిణంగా ముందుకొచ్చి చూస్తే ఆకుపచ్చ పట్టుపంచ కట్టుకుని ఎర్రటి అంచుతో వరదరాజస్వామి వారు ఆశీర్వచనం చేస్తూ కనపడితే కంచి వరదరాజస్వామి, శ్రీరంగం రంగనాయక స్వామి, లోపల ఏడుకొండల స్వామి ఒక త్రిభుజంగా ఉంటే మధ్యలో నేనున్నాననుకుని సంతోషించి కొంచెం దాటి ఆ మెట్లెక్కి ఇలా లోపలికి వెళ్ళేటప్పటికి లోపల పెద్ద దీపాల గుత్తులు వేలాడుతూ పైన అనేకమైనటువంటి లతలు బంగారంతో చెక్కబడినటువంటి పై ప్రాకారం కనపడుతుంటే ఆ పైకప్పు ఎదురుగుండా గరుత్మంతుడిలా రెక్కలు విప్పుకొని కనపడితే ఆ ముందుకు వెడుతుంటే లోపల నుంచి ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే ఒక్కసారి ఇలా వెళ్ళి ఆ ఎడం పక్కకి చూస్తూ ఇలా పైకెక్కి ఆ పక్కన ఉన్నటువంటి ఇనప ఊచలు పట్టుకు చూసేటప్పటికీ మహానుభావుడి దివ్యమంగళ విగ్రహం, ఆ నల్లటి ఆ ముఖం, దాని మీద పెట్టుకున్నటువంటి నవరత్నాలతో వజ్రవైఢూర్యాలు పొదిగిన పెద్ద కిరీటం, దాని మించి ఉన్న తోమాల మాత్రమే కనబడితే రెండు చేతులెత్తి గోవిందా గోవిందా నరుస్తూ అక్కడి నుంచి 4 అడుగులు ముందుకెళ్ళి లోపల ఉన్నటువంటి వెండి వాకిలి, ఏకాంత శయనం చేసేటటువంటి మంచం, వాటినన్నింటినీ చూస్తూ దగ్గరకెళ్ళి మొదటి గడప కులశేఖరాళ్వార్ పడి దగ్గర నిలబడితే స్వామివారి పాదాలు ఆ పైనుంచి ఒక్కసారి చూసేటప్పటికీ ఆ కిరీటం, కిరీటం మించి పెద్ద తోమాల, ఆ పక్కన చెవులు, ఆ చెవుల మీద పెట్టినటువంటి ఆ మకర ఆ కుండలాలు, ఆ మకర కుండలాలకి పక్కన మెరిసిపోతున్నటువంటి పెద్ద పెద్ద గండస్థలం చెక్కిళ్ళు, కోటేరు లాంటి ముక్కు, మీరు పట్టి పట్టి చూస్తే సున్నా చుట్టినట్టు చిరునవ్వు నవ్వుతున్నాగా చిరునవ్వు నవ్వుతున్నాడా అన్నట్టుగా ఉన్న నోరు, పెద్ద పెద్ద ఊర్ధ్వపుండ్రాలు, మహానుభావుడు కంఠం త్రివళులతో ఉండి ఆ మెడలో వేసుకున్నటువంటి సాలగ్రామ మాడలు, విశేషమైనటువంటి పుష్పహారాలు, వక్షస్థలం ఇలా ముందుకు పొడుచుకొచ్చిందా అన్నట్టుగా ఉండి ఇటు అటు స్వర్ణంతో చేసినటువంటి శ్రీదేవి భూదేవి రిబ్బన్లు కట్టారా అన్నట్టుగా చేసినటువంటి వస్త్రాలంకారం, ఆ మెడలో వేయబడినటువంటి పుష్పమాలలు, ఇలా క్రిందికి వేలాడుతున్నటువంటి మాలలు, ఇలా చూసేటప్పటికి నవరత్నములతో పొదగబడినటువంటి ఆ అభయహస్తం. ఆ చెయ్యి చూసేటప్పటికీ ఈ చేతినే అన్నమాచార్యుల వారు ఇందరికీ అభయమ్ములిచ్చు చేయి, కందువకు మంచి బంగారు చేయి అని అనంతమైనటువంటి వేదములను పైకి తీసిన చెయ్యి, భూదేవి చనుగుబ్బల కింద చేరినటువంటి చేరి, వాడి గోళ్లు కలిగి నృసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించినటువంటి చెయ్యి, మానవతల యొక్క శీలములను కొల్లగొట్టిన చెయ్యి, శ్రీకృష్ణ పరమాత్మగా రామచంద్రమూర్తిగా సామ్రాజ్య పరిపాలన చేసిన చెయ్యి, ఆ పరశువుని ధరించినటువంటి చెయ్యి అని ఆ చేతిలోనే దశావతారాల్ని చూపించారని స్మరించి ఆ అభయహస్తాన్ని చూసి ఆ ఎడంచేతి వైపు ఉన్న చెయ్యి నడుం భాగం మీద ఉంటే బలిష్టమైనటువంటి తొడలు చిత్ర విచిత్రంగా కట్టుకున్న పట్టుపంచ అక్కడక్కడ అంటించినట్టుగా కనపడుతుంటే ఆ మోకాళ్ల కింద చిన్న చిన్న క్లిప్పులు పెట్టినట్టుగా బ్రహ్మాండమైనటువంటి ఆ పాదాభరణాలు వేలాడుతుంటే ఇంకా కిందికి వచ్చేటప్పటికి పాదాల దగ్గర పెట్టుకున్న అందెలు, పాదాల మీద పెట్టినటువంటి వెండి తొడుగులు, ఆ తొడుగులు తీసేసి స్వామి పాదాలు ముట్టుకుని తులసి వేసి, ధ్యానమే కదండి, చక్కా అక్కడికి వెళ్ళి కూర్చుంటే స్వామి కుర్చీలో కూర్చుని రెండు పాదాలు పైకెత్తి మన తల మీద పెడితే ఆ తల మీద పాదాలు పెట్టుకుని వాటిని తగిల్చుకుని పరమ సంతోషాన్ని పొంది స్వామిని సంతోషంతో ఆపాదమస్తకం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చూసి స్వామి మనకి ప్రసాదం ఇస్తే పుచ్చుకుని ఎంతో సంతోషంగా వెనక్కి తిరిగి అదే పనిగా చూస్తూ నడుచుకుంటూ పైకొచ్చి ఇలా కుడి చేతి పక్కకి తిరగగానే కుడి పక్కన ఉన్న ఘంటామంటపంలో గంటలు చూసి కొంచెం ముందుకెళ్ళి బయటికొచ్చి ఇలా కుడి పక్కకి తలెత్తితే ఉత్తర ద్వారము అని బోర్డుండి ఆ పెద్ద ఆదిశేషుడి మీద పడుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలంలోంచి పైకొచ్చిన బ్రహ్మగారి మూర్తిని చూసి వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారంలోంచి భక్తులు ఇటే పైకొస్తారని సంతోషించి కొంచెం ముందుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి భూదేవి తీర్థం నుయ్యి, దాని మీద పెట్టినటువంటి చట్రం, అక్కడ ఏర్పాటు చేసినటువంటి మోటారు, వంటశాలలోకి నీటి సరఫరా ఏర్పాటు చూసి మెట్లెక్కి ఎడం పక్కకెళ్ళి ఇలా చూస్తే లోపల ఉన్నటువంటి కన్నంలోంచి వంటశాలలోకి చూస్తున్న వెంకటేశ్వర స్వామి వారి తల్లిగారు వకుళమాత సూది ముక్కుతో కూర్చుని పచ్చటి పట్టుచీర కట్టుకుని ఉంటే అమ్మ తీసుకొచ్చి అప్పం ఇస్తే అప్పం చేత్తో పట్టుకుని నోట్లో వేసుకుని యువతలకు వచ్చి బొమ్మల గూళ్ళో ఉన్నటువంటి బోలెడంత మంది స్వాములు నోటికి అడ్డం చేయి పెట్టుకున్నటువంటి ఆజ్ఞాపాలక హనుమని చూసి అక్కడ ఉన్నటువంటి అర్చకులు పెద్ద ఉద్ధరణితో చేతిలో తీర్థం పోస్తే లోపలికి తీసుకుని ఉత్తరీయంతో తుడుచుకుని నమస్కారం చేసుకుని తలంతా పట్టేసేంత పెద్ద శటారి తల మీద పెడితే అక్కడి నుంచి మెట్లు దిగి మళ్ళీ ఒక్కసారి ఆ భూదేవి బావి దగ్గరికి వచ్చి తలెత్తి చూస్తే సింహవాహనం, దాని వెనకాల ఉన్న వెంకటేశ్వర స్వామి వీరాసనంలో తొడ మీద కాలేసుకున్నవాడు సింహం మీద కూర్చున్నట్లుగా కనపడితే కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ కుడి పక్కకి తిరిగితే ఎడం పక్కకి చూస్తే వస్త్రాలంకార సేవలో ఉన్నటువంటి ఆర్జిత సేవా యజమానులకు పట్టు వస్త్రములను ఇచ్చేటటువంటి సౌకర్యంతో కూడుకున్న ఏర్పాట్లు చూసి కుడి పక్కకి తిరిగితే ఎదురుగుండా గోడ మీద వెంకటేశ్వర స్వామి వారి వృత్తాంతంలో గుర్రాన్ని దిగి చోళరాజు యొక్క పరిజనాన్ని పలకరిస్తున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారిని చూసి ఒక్కసారి ఇలా ఆనంద నిలయం వంక వంగి చూస్తే అక్కడ వెనకాతల ఉన్నటువంటి తూము దగ్గర ఇచ్చట కర్పూరము వెలిగించరాదు, కొబ్బరికాయలు కొట్టరాదు అన్న బోర్డు చదివి ఎడం పక్కకి చూస్తే అరుగుల మీద గ్లాస్ కోపంచెలు కట్టుకుని కూర్చుని లెక్క పెడుతున్నటువంటి నాణేలు, నోట్లు, విదేశీ కరెన్సీ, వెండి, బంగారం చూసి అబ్బో ఏమి స్వామి ఏమి వైభవం అనుకుని ముందుకెళ్ళి మళ్ళీ ఇటు పక్కకి తిరిగి కుడి చేతి పక్కకి చూస్తే దొంగల మీద స్వామివారికి చందనం చేస్తున్నటువంటి పరిజనం అక్కడికి వెళ్ళి ఆ మెట్ల మీద నించుని ఇలా బాణం గుర్తు వేసినటువంటి విమాన వెంకటేశ్వర స్వామి వారిని చూస్తే లోపల ఎలా ఉన్నాడో అలాగే కనపడి ఆయనకి ఎడంచేతి పక్కన తోక తల వరకు తగిలేటటువంటి హనుమ, ఆయనకి కుడి పక్కన చేతులెత్తి ఆడుకుంటున్న చిన్ని కృష్ణుడు, ఆ పక్కన రెక్కలు విప్పినటువంటి గరుత్మంతుణ్ణి చూసి మెట్లు దిగి ముందుకెళ్ళి మెట్లెక్కి ఎడం పక్కకు వస్తే ఒంటి నిండా ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకున్న భగవద్ రామానుజాచార్యుల వారికి ఒక నమస్కారం చేసి ముందుకెళ్ళి యోగ నరసింహస్వామి వారు ఇలా చేతులు పెట్టి కూర్చుంటే గోడుగా చేతులు గోళ్ళు కనపడుతూ పట్టుబట్ట కట్టు కూర్చుంటే ఆరగించి కూర్చున్నాడు అల్లవాడే అని అన్నమయ్య ఈయన మీదే కీర్తన చేశారని యోగ నరసింహస్వామికి నమస్కారం చేసి ప్రదక్షిణం చేసి మెట్లు దిగుతూ కుడి పక్కకి చూస్తే రాతి పళ్ళెం కనబడితే ఇక్కడ కర్పూరం అరగదీస్తారు, ఇచ్చట కూర్చుండరాదు అని బోర్డు చదివి తెలియక ఇక్కడ కూడా కూర్చుంటారులా ఉందనుకుంటుంటే కొంతమంది ఓంకారం రాసేస్తూ శ్రీకారం రాసేస్తూ కళ్ళకద్దుకునే అమాయక భక్తుల్ని చూసి మెట్లు దిగి కొంచెం ముందుకెళ్ళి ఆ కొప్పెర దగ్గరికి వెళ్ళి హుండీలో 1000 రూపాయల కట్టోటి పడేసి కొంచెం ముందుకెళ్ళి గోడ మీద నిలబడి ధనాన్ని కురిపిస్తున్న లక్ష్మీదేవి రెండు పాదాలు చేతులెత్తి పట్టుకుని అబ్బా పొడుగ్గా పుట్టినందుకు ఇన్నాళ్ళకి నా అదృష్టం అనుకుని ఎవరికీ అందకపోతే ఆ లక్ష్మీదేవి పాదాలు ముట్టుకుని చల్లబడ్డ చేతులు కళ్ళ కంటించుకుని పొంగిపోయి వెనక్కొచ్చి రంగనాయక స్వామి వారు ఉన్న దగ్గర కళ్ళజోడు తీసి కొడుక్కిచ్చి ఉత్తరయం తీసి మొలకి చుట్టుకుని నేల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి పైకి లేచి ఒంటి కంటుకున్న తడి తుడుచుకుని కొడుకుని కళ్ళజోడు అడిగి మళ్ళీ ఓసారి ఉత్తరీయంతో కళ్ళజోడు ముఖం తుడుచుకుని కళ్ళజోడెట్టుకుని 4 అడుగులు మళ్ళీ పైకెక్కి ఎడం పక్కకు వస్తే ఉచిత ప్రసాదం కౌంటర్లు చూసి భార్యని లడ్డూ కౌంటర్ దగ్గరికి, నేను చక్రపొంగల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుని పూలబావి దగ్గర నించుని ఇద్దరం పంచుకు తింటే మా అబ్బాయి మాత్రం కొద్ది కొద్దిగా మాకు పెట్టి నాకు ఇష్టమని పులిహార తింటే అబ్బాయి ఎంత మంచి వాసనో అని నేనంటే కాసేపు ఆగి అష్టదళ పాద పద్మారాధనం చేసినప్పుడు మనకి ఇస్తారులేండి ప్రసాదాలని మా ఆవిడంటే ఈ బుట్ట తీసుకెళ్లి చెత్తకుండీలో బారేసి కొంచెం ముందుకెళ్ళి ఇత్తడి పంపు నొక్కి వచ్చిన తీయటి చల్లటి నీళ్లు 4 గుటకలు తాగి చేతులు కడుక్కుని పంచె పైకి పట్టుకుని నీటి గొట్టాలతో కడుగుతుంటే జిడ్డుగా ఉంటే గట్టిగా పట్టుకోవే అని చేయి పట్టుకుని మా ఆవిడ్ని 4 అడుగులేస్తే స్వామివారి ఊరేగింపులో ముందు పట్టుకెళ్ళిన కాగడాలు ఆరిపోయిన పొగలొస్తూ అక్కడ ఉంటే దాటి కిందకి దిగి ఎర్రతివాచి మీద నడుస్తూ మళ్ళీ ఎడం పక్కన ఒకసారి గుణపాన్ని చూసి బయటికొచ్చి ఆ స్వర్ణతేరు పూర్వం పెట్టినటువంటి ప్రదేశం దగ్గర నిలబడి స్వామివారి దేవాలయ ప్రాకారం వంక చూస్తుంటే ఈలోగా మా అబ్బాయి ప్రసాదం కౌంటర్కి వెళ్ళి లడ్డూలు పట్టుకొస్తే అందరం తలో ముక్క తింటుంటే ఎవరో వచ్చి కొంచెం ప్రసాదం పెట్టమంటే వాళ్ళకో ముక్క పెడితే వాళ్ళు కళ్ళకద్దుకుని తింటుంటే ఈలోగా మా గోపాలకృష్ణ గారు వచ్చి గురువుగారు బయలుదేరదామా అంటే బహిర్ముఖలం అయ్యాం కాదు.
కాబట్టి కలియుగంలో దశావతార దర్శనం ఎక్కడా అంటే ఇందరికీ అభయమ్ములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి. దశావతారాలు చెప్పినందుకు నేను మీకేమి ఇవ్వగలను? కొన్ని రోజులు గంటల పాటు తిరుమల క్యూషెడ్లలో నిలబడి చేసుకోవలసిన దర్శనాన్ని దశావతారాల యొక్క ఉపన్యాసాల పరిపూర్తి ఘట్టంలో స్వామి చేతిలో ఒకసారి మానసిక దర్శనం చేయించే ప్రయత్నం చేశాను.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మా.